నమస్కారం. అమెరికాలో ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వారు రేపు సంక్రాంతికి ఎప్పుడూ లేనటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని. నిజంగా ప్రతి మహిళకు కూడా సంతోషకరంగా ఈ సంక్రాంతి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని ప్రపంచ స్థాయిలో ముగ్గులు పోటీలు పెట్టడం అనేది మరి ఎప్పుడు కూడా జరగలేదు. మొదటిసారి మరి ప్రపంచ స్థాయిలో ముగ్గులు పోటీలు పెట్టి అందులో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అమెరికన్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేశారు. దీనికి గ్రామీణ ప్రాంతం నుండి ఎవరింట్లో వాళ్ళు ముగ్గు వేసుకొని దాన్ని క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆ ముగ్గు వేసిన ముగ్గుని పంపించే కార్యక్రమం. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి వారు కూడా లక్షలాది మంది మహిళలు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా ఈ మహిళల్ని ప్రోత్సహించడం కోసం ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వారు ప్రైజ్ మనీ కూడా ఏర్పాటు చేశారు. మొదటి ప్రైజు ఇరవై ఐదు లక్షల రూపాయలు. నిజంగా ఇది రికార్డు, ఇది వరల్డ్ రికార్డు. ఒక ముగ్గురు పోటీలకి మొదటి ప్రైజు ఇరవై ఐదు లక్షల రూపాయలు, రెండో ప్రైజు పదిహేను లక్షల రూపాయలు, మూడో ప్రైజు పది లక్షల రూపాయలు, నాలుగో ప్రైజు ఐదు లక్షల రూపాయలు, ఫిఫ్త్ ప్రైజు రెండు లక్షల రూపాయలు. ఈ కాకుండా వంద మందికి కన్సలేషన్ బహుమతుల కింద మరి పదివేల రూపాయలు ఇవ్వటం. నిజంగా ఇది మరి ప్రతి మహిళ ఈ మంచి సంక్రాంతి సంబరాల సందర్భంగా ఈ ముగ్గురు పోటీల్లో పాల్గొని మరి వారి యొక్క ప్రతిభని ప్రపంచ స్థాయికి తెలియజేయాలని చెప్పి నేను కూడా కోరుతున్నాను. ప్రత్యేకంగా మరి వాళ్ళ ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ప్రాంతానికి సంబంధించిన మరి కటారి అజయ్ కూడా దీనిలో రీజన్ కోఆర్డినేట్ కోఆర్డినేటర్గా ఉన్నారు. మన ప్రాంతీయుడు రీజన్ కోఆర్డినేటర్గా ఉండి మరి ఈ పార్టిసిపేషన్లో పాల్గొనడం అనేది సంతోషదగ్గ విషయం. అలానే దీనికి ఫౌండర్గా మరి హరి మోటుపల్లి, మరి వారిని కూడా అభినందిస్తున్నాం. అలానే బాలాజీ వీర్నాడ వీరు నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు, మరి వారిని కూడా అభినందిస్తున్నాం. అలానే గిరీష్ ఎవ్వపు నేషనల్ ప్రెసిడెంట్, ఎలక్టెడ్ ప్రెసిడెంట్. మరి వీరందరినీ కూడా ఈ కార్యవర్గాన్ని కూడా ప్రత్యేకంగా మరి ఆంధ్రప్రదేశ్ నుండి ఎన్టీఆర్ జిల్లా నుండి మరి జనసేన పార్టీ తరఫున నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళల్ని వారికి ఉన్న ప్రతిభని ముగ్గురు పోటీల ద్వారా వెలుగులో తీసుకొచ్చి మరి వారి స్థాయిని ప్రపంచ స్థాయికి కూడా తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతైనా ముదావహం. తప్పకుండా దీన్ని ఈ ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ఈ ముగ్గురు పోటీల్లో తప్పకుండా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను.